జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదది పూర్వార్ధము. గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. ఇప్పుడు మూడవ భాగము అంటే పశ్యాది జన్మల యందు కలుగు దుఃఖం ఎలా ఉంటుందో చెప్తున్నారు. నిన్న మానవ జన్మము పోతే ఇక మళ్ళీ వీటిల్లో ప్రవేశిస్తే ఎలాంటి దుఃఖం కలుగుతుందో నిన్న మానవ జన్మ యొక్క విశిష్టత తెలుపుతూ ఈరోజు అనేక జీవుల్లో ప్రవేశిస్తే మనకి ఎలా ఉంటుందో తెలుపుతున్నారు. మానవ దేహమునందు ఆత్మజ్ఞానము పొందక విషయభోగములు ఎందే ఆయువును గడిపినవాడు మానవ దేహము నశించిన పిమ్మట పూర్వము చేసిన పాపకర్మములను అనుసరించి పశ్యాది దేహములను ధరించుచున్నాడు. ఆ పశ్యాది దేహములు ఎందు సంపూర్ణమగు శరీర జ్ఞానమే ఉండదు. ఇక పరమార్థ జ్ఞానం ఎట్లు కలుగును? వానికి ఇహపర జ్ఞానం ఏమాత్రము ఉండదు. సర్వకాల సర్వావస్థల యందు అవి దుఃఖము మాత్రమే అనుభవించునని ప్రబోధ సుఖ సుధాకరమునందు చెప్పబడింది. అంటే అదొక గ్రంథమునందు ఈ విషయాలన్నీ చెప్పబడ్డాయి. ప్రపంచమున మానవులు ఎద్దు, ఒంటె, గాడిద, ఏనుగు, ఎనుబోతు మొదలైనటువంటి పశువుల పైన బరువులు మో వేసి మోయిచున్నారు. అంతే కదా. ఈ మానవులు ఏం చేస్తున్నారు? ఎద్దు మీద బండి కడుతున్నారు, ఒంటి మీద బండి కడతారు, గాడిద బట్టలు మోస్తుంది, ఏనుగు కూడా అనేక రకాల అంబారీలు కడతారు. అలాగే ఎనుబోతు మొదలైన పశువుల పైన బరువులు వేసి వాటి మీద మోయించుతున్నారు. అవి పరాధీనములై బరువులను మోయిచు, అంటే వాటికి తెలియదు అనమాట ఇది మొయ్యాలి మొయ్యకూడదని. పరాధీనంలో ఉన్నాయి కాబట్టి, ఒకరి ఆధీనంలో ఉన్నాయి కాబట్టి మోస్తూ ఉన్నాయి. మోయిచు మహా కష్టంతో నడుచుతున్నవి. బలహీనములై బరువులను మోయుటకును బరువులు వేసిన బండ్లను లాగుటకు శక్తి లేనప్పుడు కూడా నేను మోయలేను, లాగలేను, నాకు ఆకలవుతుంది, అలసిపోయాను, నన్ను విడిచిపెట్టండి అని చెప్పలేవు. ఆహా, ఎంత దుఃఖమయ స్థితి! ఆకలైనను అవి స్వయముగా మేత మేయలేవు, దాహమైన స్వయముగా నీరు తాగలేవు. యజమాని మేత వేసినప్పుడు మాత్రమే అవి తినాలి, నీరు పెట్టినప్పుడు తాగాలి. ఈ విధముగా పశువుల వ్యవహారములు.
వాని స్వాధీనమున స్వాధీనమునందు ఉండవు. ఇట్లు పరాధీనములైన పశువులు అంతులేని దుఃఖములు అనుభవించున్నవని శాస్త్రమునందు చెప్పబడును. అంటే మనకి ప్రాక్టికల్గా అంటారు, ప్రత్యక్షంగా పశువులు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం, జంతువులు. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పారు గురువు గారు? ఆత్మజ్ఞానం లేకోకుండా ఈ మానవ శరీరాన్ని పాడు చేసుకుంటే ఈ పుణ్యం క్షీణించిన తర్వాత, మానవ జన్మ నశించిన తర్వాత మనము కూడా ఆ పశ్యాది జన్మల్లో పడితే అవి ఎలా మోస్తున్నాయో మనము కూడా అలాగే ఒకళ్ళకి పరాధీనములై వాళ్ళ ఆధీనములో ఉండి మనం కూడా ఇలా చెయ్యాలని వాటిని మనం ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. అంటే అవి మోత్మేని ముందు చెప్పడం కాదు, మనం పుడితే కూడా మనం కూడా మన పరిస్థితులు కూడా అంతే అని మనకి బోధిస్తున్నారు. అయితే పశ్చాదులు యోనులు యందు పుట్టిన జీవులు ఈ దుఃఖములన్నింటినీ అనుభవించవలేను. ఎంతకంటే నీచములకు క్రిమికీటకాది యోనులు యందు పుట్టిన జీవులు కష్టములు ఇక చెప్ప శక్యం కాదు కదా. ఇక ఇవన్నీ సరే, ఇప్పుడు మానవ దేహమునందు కలిగే దుఃఖాల గురించి చెప్తున్నారు నాయన. ఒకవేళ జీవులు సుకృత కర్మ విశేషము చేత మానవ జన్మములు ఎత్తినను వాని అందును దుఃఖములే కలుగుచున్నవి, కానీ సుఖము కలగటలేదు. ఎలాగంటే జీవుడు తల్లి గర్భమునందు ప్రవేశించినప్పుడు ఆ గర్భమునందున్న మలము, మూత్రము, రక్తము, మాంసము, కఫము మొదలైనటువంటి దుర్వాసన భరింపలేక పరిపరి విధాల పరితపిస్తున్నాడు. తల్లి గర్భమందున్న క్రిముల చేతను జఠరాగ్ని వేడి వలనను దుర్భరమైన దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. గర్భ నరకము కంటే మించిన నరకం మరొకటి లేదు. శిశువు ఉదయమైనప్పుడు అంటే శిశువు జన్మించినప్పుడు కలుగు దుఃఖము జన్మించిన శిశువుకును ప్రసవించిన తల్లికే తెలియాలి, కానీ ఇతరులకు వర్ణించుటకే అలవ కాదు. తల్లి గర్భం నుండి బయటపడిన తర్వాత అతడు అనేక కష్టాలు అనుభవిస్తున్నాడు. బాల్య అవస్థ యందు అంటే చిన్న పిల్లడప్పుడు శక్తిహీనుడై ఉండును, వ్యాధులు బారి పడును, ఆశచే అతడు అలమటించిపోవును, మాట రాకపోవటచే తన భావం ఇతరులకు చెప్పలేక పరితపించును, చేతికి చిక్కిన దాన్ని ఇతరులకి ఇయ్యని లోపగ్రస్తుడై ఉండును. దీనత్వము చూడండి, మనం చిన్నపిల్లలు వస్తుంటే అయ్యో జాలేస్తుందా చూపుకుంటాం, అలా దీనత్వము, చపలత్వము అతని సొమ్ములు. అంతే. చిన్నపిల్లలప్పుడు ఏంటంటే చపలత్వం అంటే అటు ఇటు గెంతు కోతులా గెంతడము, ఆడుకోవడము అలా. దీనత్వం అంటే అమాయకమైన చూపులు. ఈ రెండే అతని సొమ్ములు. మనసే స్వయముగా చపలము. దాని స్వలక్షణం ఏంటి? చపలత్వం అనేది దాని స్వలక్షణము. దానికి తోడు బాల్యావస్థ కూడించో ఇక ఆ చాపల్యమునకు లెక్కే లేదు. బాలుడు కుక్క వలె అతి స్వల్పమునకే తృప్తిపడును. ఇక్కడ బాల్యావస్థని కుక్కతో ఎందుకు పోల్చారంటే, మనము ఇంట్లో ఏది మిగిలినా లేకపోతే ఏదో ఎంతో చిన్న ముద్దలా చుట్టి వేసినా ఆ కుక్క ఆ అల్పానికి ఆశపడి గబగబ వచ్చి తినేస్తుంది. అలాగ చిన్నపిల్లలు ఏంటంటే ఎంత ఇచ్చినా ఎంత ఇచ్చినా సంతోషపడిపోతారనమాట ఆ స్వల్పానికే. అందుకని ఆ కుక్క చిన్నదానికే ఎలాగైతే సంతోషపడుతుందో బాలుడు కూడా అలాగే ఉంటాడని కుక్కతో పోల్చారనమాట. తృప్తిపడును. అత్యల్ప విషయమునకే కోపము చెందును. చిన్న విషయానికి ఏదన్నా ఇవ్వను అంటే వాడికి కోపం వచ్చేస్తుంది, ఏడుస్తాడు, వాడికి ఏమీ తెలియదు కనుక. ఇది పరిశుద్ధమని కానీ ఇది అపరిశుద్ధమని కానీ తెలీదు. ఆడి చేతిలో ఇది మంచిది కాదని లాక్కుంటాడు, ఊరుకుంటాడో, ఏడుస్తాడు, నా లాగేసుకున్నారని. అది ఇంకేదన్నా నేను నోట్లో పెట్టుకుంటాడు అని వివేకం లేక సమస్తము భక్షింపకోరును అంటే తింటాకే చూస్తాడు. గుణదోషములను ఏర్పరి ఏర్పరింపజాలక సర్వ వస్తువులను గ్రహింపగోరును. అంటే గుణదోషములు అంటే ఈ వస్తువు తింటే ఇది అవుతుంది, ఇది తింటే ఇది జరుగుతుందని వాటి యొక్క గుణగణాలు వాడికి తెలియక సర్వము గ్రహింపగోరును అంటే సర్వము కూడా నాకే చెక్క చెక్కాలి, దక్కాలి, నేనే తినాలనే మనస్తత్వం ఉంటుంది చిన్నపిల్లలకి. ఇట్టి మూర్ఖత్వము గల బాల్యావస్థ ఎందు ఎట్లు సుఖము కలుగును? బాలుడు తల్లికిని తండ్రికిని గురువునకును తనకంటే పెద్దలకు వారికి భయపడుచును. యథార్థమే కదా. చిన్నప్పుడు దేన్ని చూసా, ఎవరు కళ్ళెర చేసినా యాయి అన్నా ఎప్పుడు భయం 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 వణికిపోతారు. ఎవరిని చూసినా భయపడుతూనే ఉంటుంది. నిజంగా అదొక నీచి జన్మ నన్ను అడిగితే భయపడుతూ ఉంటాడు. ప్రపంచమున గొప్పది ప్రతి పదార్థము తనకు భయమునకు హేతువగును. గొప్పదగు ప్రతి పదార్థం అంటే ఏదైనా ఒక దైవత్వాన్ని చూసినా లేకపోతే గొప్పది ఇంకేదన్నా చూసినా అది పెద్దగా భయంకరంగా కనిపించేసరికి భయంతో ఏడుస్తాడనమాట. అది హేతువగును. బాల్యావస్థ భయమునకు నివాస స్థానము. బాలుని మనసు పరిస్థితులకు సులభముగా లొంగి దోషభూయిష్టమగు అతని యందు అజ్ఞానము దట్టముగా ఉండును. ఎందుకంటే ఆ చిన్న విధానంలోని ఎవరేది చెప్పినా చేస్తాడు, మరి ఒక దొంగ పని చెప్పినా తీసుకొస్తాడు, తెలియదు అనమాట. ఆ పరిస్థితులు ఇది దొంగ ఇది దొర అని తెలీదు. ఆ పరిస్థితులు అలాంటివి అలాంటి అన్నిటికీ సులభంగానే బాలుడు లొంగిపోతాడు. లొంగి దోషభూయిష్టముగు అతని యందు అజ్ఞానం దట్టముగా ఉండును. పశువు వలె అతడు పరాధీనుడై ఉండును. అంటే అందరి ఆధీనంలోనే ఉంటాడు. ఆడిష్టంగా నేను ఇచ్చేయను నేను ఇచ్చేస్తానని అండవు, అందరికీ భయపడమే. అందుకని అంత అజ్ఞానం అలుపుకుంటుందని చెప్పుకొచ్చారు. ఇక ఈ బాల్యావస్థ గడిచిన పిదప అతడు యవనావస్థను పొందుచున్నాడు.
ఆ అవస్థ యందు అతడు విషయ అభిలాష చే అనేక దుష్కృతములు అనర్చి అధోగతికి సోపానములను నిర్మించుకొనుచున్నాడు. ఈ అవస్థ సర్వ వికారములకు ఆలవాలము. యువకునికి కామ పిశాచము సులభముగా లోబ లోబరుచుకొనుచున్నది. అంటే యవ్వనం రాగానే కామం అనేది ఆ ఇంద్రియము తనను లోబ అంటే కామానికి లొంగిపోతాడు. అతడెంత బుద్ధిమంతుడైనను కామ పిశాచముచే ఆక్రమింపబడి కలుష హృదయుడు అవుచున్నాడు. ఎండమావులు యందు తోచు ఉదకమునకై పరుగులెత్తు లేళ్ల పగిది. అంటే ఎలా అంటే ఎండమావులు నీళ్లు చూసి ఈ లేళ్ళు ఈ గుంపులు గుంపులుగా పరుగులెత్తి ఆ నీళ్ళు అనుకుని ఎలా పరుగులెడతాయో అలాగా ఈ యవ్వనం అనే శరీరాన్ని చూసి లోపల ఇంద్రియాలు అలాగా ఈ భోగ విషయాలకు అలా పరుగులెడతాయి అన్నమాట. అది దానిలాగా యువకుని ఇంద్రియ మనసులు విషయములకై పరుగులెత్తుచుండును. యవన దశయందు కామ పిశాచమునకు లోబడి లోబడని వారు అరుదుగా ఉంటారు. కామమును విడిచిన వాడు ప్రపంచను విడిచిన వాడే. విషయ భోగ లాలసుడైన యువకుడు తన దుర్గతిని తానే సిద్ధం చేసుకొనుచున్నాడు. ఈ అవస్థయే సర్వ అనర్థములకు మూలము. యవనావస్థ ముగియగానే పెనుభూతము వలె వృద్ధావస్థ ఆక్రమించుచున్నది. సరే, ఈ ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు బ్రహ్మహారాజుకి.